Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర ఇరవై నాలుగవ భాగం. తన మైండ్లోకి వచ్చిన డిజైన్ని అందంగా పెయింటింగ్ స్టాండ్ మీద గీస్తుంటే అతని మెడ చుట్టూ రెండు అందమైన చేతులు బిగుసుకున్నాయి. అలవాటైన స్పర్శే కావడంతో ఆ చేతుల మీద చెయ్యేసి, వన్ వీక్లో ఫ్యాషన్ వీక్ పెట్టుకుని ఎక్కడికెళ్ళావు? అతని మెడవంపులో తలపెట్టి, నీలో నాకు నచ్చేది ఇదే, నా టచ్కే నే నెవరో చెప్పేస్తావు, నేనంటే అంతిష్టం నీకు అంటూ అతన్ని గట్టిగా హత్తుకుంటే, నువ్వే కాదు ఎవరినైనా ఒక్కసారికే వాళ్ళ స్పర్శని గుర్తుపడతాను నేను. అలకగా, ఏ నా కోసం నువ్వంటే నాకు అంతిష్టం అని చెప్పచ్చుగా అరవింద్. తన చేయి పట్టుకుని దగ్గరికి లాగి, ఏంటి ఈరోజు మరి గారాలు పోతున్నావు? తన షర్ట్ కాలర్ సరిచేస్తూ, the great fashion designer Aravind నువ్వంటే ఇష్టమని చెప్పాడని అందరికీ చెప్పుకుందామని. సిల్లీ అంటూ తనని పక్కకి జరిపేసి, నా నుండి అలాంటి ఎక్స్పెక్ట్ చేయకు. అది సరే గాని నీ భార్యని నాకెప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నావు? కనుబొమ్మలు ముడేసి, ఎందుకు? ఎందుకేంటి, నేను చూడొద్దా? కనీసం తన ఫోటో కూడా నాకు చూపించలేదు నువ్వు. అక్కర్లేదులే. ఎందుకో? నువ్వు చూసేంత గొప్ప ఫిగరేం కాదు, ఫ్రెండ్షిప్ చేసేంత సెలబ్రిటీ కాదు, జస్ట్ వైఫ్ అంతే. ఆ వైఫ్నే నన్ను కాదని తమరు కోరి చేసుకుంది. తన నడుం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కుని, నిన్ను చూసి చేసుకుంటే నా పరిస్థితి ఏంటే? అతని మెడ చుట్టూ చేతులేసి బుగ్గ మీద తడిముద్దులద్దుతూ, ఏముంది, నాలుగు హగ్గులు పది కిస్సులతో నేను లైఫ్ లాంగ్ చూసుకునేదాన్ని, అందుకే నేను చేసుకోలేదు అంటూనే తనని తోసేయగానే అరవింద్, స్టెల్లా నీ డ్రెస్సెస్ మొత్తం కలెక్ట్ చేసుకుని వెళ్ళి ప్రాక్టీస్ చేయి అని సీరియస్ టోన్తో చెప్పడంతో కాలు గట్టిగా నేలకి కొట్టి వెళ్తాలే అంటూ వెళ్తూ, కానీ అరవింద్ నాకు నీ వైఫ్ని చూడాలనుంది. ఎందుకు? నువ్వెంత సాడిస్టో తనకి చెప్పాలి. ఏయ్ నిన్ను అంటూ కొట్టబోతుంటే అమ్మో అంటూ అక్కడి నుండి సీరియస్గా తన వెళ్ళిన వైపే చూస్తూ పెన్సిల్ తీసుకున్న అరవింద్కు ఫోన్ రావడంతో నంబర్ చూసి పక్కన పెట్టి హలో అనగానే, హలో బావా, ఎలా ఉన్నావురా? నాకు చెప్పకుండా నేను లేకుండానే పెళ్లి చేసుకున్నావా? మా చెల్లిని ఇష్టపడి చేసుకున్నావంట, నిజమేనా? నేను వచ్చే వరకు ఆగండుచుగా, ఇంతకీ మా చెల్లెలా ఉంది అంటూ ఆగకుండా ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే షడప్ అని గట్టిగా అరిచిన అరవింద్ అరుపుకు అటువైపు చేతిలో ఉన్న ఫోన్ విసిరేసినట్టే పడిపోయింది. ఎక్కడ చచ్చావు అని సీరియస్ టోన్తో అడగగానే భయంగా ఫోన్ని చేతిలోకి తీసుకుని, ఆస్ట్రేలియాలోనే బావా, ఎప్పుడొస్తున్నావు? టూ డేస్లో. ఓకే అంటూ పెట్టేస్తుంటే, అదేంట్రా అప్పుడే పెట్టేస్తున్నావు? నీకున్న ఒకే ఒక బెస్ట్ ఫ్రెండ్ని కనీసం ఎలా ఉన్నావని కూడా అడగవా? అసహనంగా, ఆనంద్ ఎటు రెండు రోజుల్లో వస్తున్నావుగా, మళ్ళీ అడగడం ఎందుకు?
నీకున్న ఒకే ఒక చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్ అని నేనంటే నీకు చిన్న చూపురా? చిన్న చూపు లేదు, పెద్ద చూపు లేదు. వెళ్ళిన పని సక్రమంగా క్లియర్ చేయి. మరి పెళ్లి గురించి ఏమీ చెప్పవా? ఏం చెప్పాలి? పెళ్లి చేసుకుంటున్నానని చెప్పాను కదా. అదే కనీసం నేను వచ్చే వరకు ఆగలేకపోయావా? నెక్స్ట్ వీక్ మలేషియా ట్రిప్ ఉంది, అందుకే ఇమ్మీడియట్గా చేసుకోవాల్సి వచ్చింది. మా చెల్లెలా ఉందిరా? కనీసం ఫోటో కూడా పెట్టలేదు. వచ్చాక చూడు, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, వచ్చాక మాట్లాడుకుందాం అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. రే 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 వాట్? మా వాడెలా ఉన్నాడు? పని బానే చేస్తున్నాడా? పనా? వాణ్ణి కేవలం నువ్వు రికమెండ్ చేశావని మాత్రమే భరిస్తున్నా. అదేంట్రా అంత మాట అనేసావు? వా రే రే అంటుండగానే ఫోన్ పెట్టేయడంతో వీడికి ఎఫెక్షన్స్ ఉంటాయనుకోవడం నా తప్పు. కాకపోతే వీడేంటి ఓ అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకోవడమేంటి? అదేంటో రెండు రోజుల్లో వెళ్ళాక గానీ అర్థం కాదు అనుకుని తన పనిలో పడ్డాడు ఆనంద్. ఏమంటున్నావు నేత్ర? మీరిక నా గురించి బాధపడకండి మావయ్య, మీ సపోర్ట్ మాత్రమే నాకివ్వండి అని నవ్వుతూ చెప్పగానే, నా సపోర్ట్ నీకెప్పుడూ ఉంటుందమ్మా. Thank you మావయ్య. మీరు కాఫీ తాగారా? ఇంకా లేదమ్మా, నేను వెళ్ళి తీసుకొస్తానంటూ వెళ్తుంటే, వద్దులే, ఇంకా నీరసంగా ఉన్నావు, ఈ రోజుకి రెస్ట్ తీసుకో. తనకి ఇంకా ఒళ్ళంతా డల్లుగా అనిపించడంతో బెడ్ మీదే కూర్చుని అరవింద్ గురించి ఆలోచిస్తుంది. నేత్రమ్మ టిఫిన్ చెయ్యి అంటూ వచ్చింది ఇంతలో రాధమ్మ. Thanks Radhamma అని చెప్పి ప్లేట్ తీసుకుని, రాధమ్మ నిన్నొకటి అడుగుతాను, చెప్తావా? అడుగమ్మా. నువ్వెప్పటి నుండి ఇక్కడ పనిచేస్తున్నావు? దాదాపు మూడేళ్ల నుండి చేస్తున్నానమ్మా. అంటే ఆయన అలవాట్లు పద్ధతులు అన్నీ తెలిసే ఉంటాయిగా? లేదమ్మా, అరవింద్ బాబు ఎప్పుడూ నాకిది కావాలి అని ఏ రోజు అడిగింది లేదు. ఎలాంటి భోజనం పెట్టినా తింటాడు అంతే తప్ప ఇదే చేయమని గాని ఇలానే ఉండమని గాని ఏ రోజు చెప్పలేదు. మరి అన్విత? వాళ్ళొచ్చింది ఈ సంవత్సరమేనమ్మా, ఇంతకుముందు అమెరికాలోనే ఉండేవాళ్ళంట. సంవత్సరం క్రితమే వాళ్ళిద్దరినీ అరవింద్ బాబు ఇండియాకి పిలిపించాడు. ఎందుకో తెలియదు కానీ అన్వితమ్మని ఎప్పుడూ ఆ బాబు కట్టుదిట్టంగానే ఉంచుతాడు. కనీసం స్నేహితులతో కూడా మాట్లాడడానికి ఒప్పుకోడు. మరి మామయ్య? ఆయనకి అరవింద్ బాబుని ఎదిరించే ధైర్యం లేదమ్మా. ఆ బాబు కంటి చూపుకే భయపడిపోతారు. ఏదో ఆలోచిస్తూ సర్లే నువ్వెళ్ళు అని చెప్పి అరవింద్ గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది నేత్ర. ఆ రోజంతా రెస్ట్ తీసుకున్న నేత్ర టాబ్లెట్స్ ఎఫెక్ట్కి అరవింద్ రాకముందే నిద్రపోతే అరవింద్ ఎప్పుడు వచ్చింది కూడా తెలియనంతగా నిద్రపోయింది. ప్రభాతవాడి నుండి కిరణాలు మొహం మీద పడుతుంటే కష్టంగా కళ్ళు తిరిగిచ్చిన నేత్రకి పక్కన అరవింద్ కనిపించలేదు. ఫ్రెష్ అవ్వడానికి లేవబోతుంటే అప్పుడే ఫ్రెష్ అయి వచ్చిన అరవింద్ ని చూసి భయంగా లేచి నిలబడింది.
తల తుడుచుకుంటూ తన దగ్గరికి వచ్చి, చూడు, నాకే విషయాన్ని పదే పదే చెప్పే అలవాట్లేదు. నువ్వు నా భార్యవి, బట్ నా దృష్టిలో మాత్రం పని మనిషివే. నువ్వు నాకు నచ్చినట్టే ఉండాలి, నచ్చిన పని చెయ్యాలి. నన్ను కాదని ఎవరికీ ఫోన్ చేయడం, బయటికెళ్ళడం లాంటి చేయడానికి వీల్లేదు. కాబట్టి నోరు మూసుకొని రెస్పాన్సిబిలిటీ ఉన్న భార్యగా నేనెప్పుడు ఎలా ఉంటానో అర్థం చేసుకొని దాని ప్రకారంగా చెయ్యి. లేదంటే నా చేతి దెబ్బ ఎలా ఉంటుందో రుచి చూసావుగా. ప్రతి క్షణం నీకు ఇలాంటి పనిష్మెంట్లు వస్తూనే ఉంటాయి. అర్థమైందా? కళ్ళు మాత్రం పైకెత్తి అతని వైపు కోపంగా చూస్తుంటే, ఏంటి ఆ చూపు? నీ చూపుకిక్కడ బెదిరే వాళ్ళెవ్వరూ లేరు. నేను చెప్పింది అర్థమైందా లేదా అని పళ్ళు బిగబట్టి చెప్తుంటే అతని గొంతుకు ఉలిక్కిపడి, అదేం లేదండి, ఇక నుండి అన్నీ మీరు చెప్పినట్టుగానే చేస్తాను. అది ఎంతవరకో చూస్తాను. తీసుకున్న రెస్ట్ చాలు, నువ్వు బానే ఉన్నావు, వెళ్ళి మొన్నటిలా అడ్డదిడ్డంగా కాకుండా వేడివేడిగా కాఫీ తీసుకురా అనడంతో తలూపి రెండు నిమిషాల్లో కాఫీ చేసుకుని రూములోకి వెళ్ళగానే అప్పటికే రెడీ అయి మొబైల్ చూసుకుంటున్న అరవింద్ దగ్గరికి వెళ్ళి కాఫీ అండి అంటూ కప్ ముందర పెట్టింది. మొబైల్లో ఇంపార్టెంట్ మెసేజ్ అయితే చెక్ చేసుకుంటున్న అరవింద్ తన వైపు చూడకుండానే కప్ అందుకుని మూతి దగ్గర పెట్టుకోవడం, పొగలు కక్కే కాఫీ కావడంతో పెదవులకి తాకిన వెంటనే నోరు కాలి ఆ అంటూ చేతిలో ఉన్న ఫోన్ని కిందికి వదిలేయడం ఒకేసారి జరిగిపోయాయి. రెండడుగులు వెనక్కి వేసి ఏమైందండి అని అమాయకంగా అడుగుతుంటే కోపంగా, ఏమైందంటే నోరు కాలింది, ఇంత వేడిగా నా కాఫీ ఇచ్చేది? మీరే కదండి వేడివేడి కాఫీ కావాలన్నారు, అందుకే పొగలు కక్కే కాఫీ తీసుకొచ్చాను. వేడి సరిపోయిందా? ఇంకా వేడిగా తెమ్మంటారా అని వయ్యారం వెటకారం కలగలిపి అడుగుతుంటే అరవింద్ రియాక్షన్ ఎలా ఉంటుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.